ఏమి నింద? ఆయన కొన్ని కోట్ల మంది ప్రజల హృదయాలలో గూడుకట్టుకొని ఉన్న పాస్టర్ పగడాల ప్రవీణ్ గారి మీద నింది మోపారు. ఏమండి, ఆయన ఒక రాజకీయ ఎత్తకాదు, ఆయన ఒక రాజకీయానికి చెందిన వ్యక్తి కాదు. కానీ మరి మన నాయకులు అంటే మరి ఏపీ మంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మేము విన్నపిస్తుంది ఏంటంటే, మీరు ఎలాగ నిర్ధారణ చేస్తారు తాగుతున్నాడు అని మాట్లాడారు? ఎక్కడన్నా ఆయన తాగినట్లుగా ఉన్నదా? ఎవరో చేసిన కుట్రాలో బలైపోయాడు దైవ సేవకుడు పాస్టర్ పగడాల ప్రవీణ్ గారు. ఇది కోట్ల ప్రజలందరి హృదయములో ఉన్న మాట. కానీ ఈరోజు నాయకులుగా ఉండి త్వరపడి మాట్లాడకుండా వయసులో పెద్ద వయసు కలిగిన వాళ్ళుగా ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ దైవ సేవకుడండి, దైవజనుడి మీద నిందా ప్రచారం చేస్తున్నారు చూసారా? చాలా ఒక మాట నేను మీ దృష్టికి తీసుకొస్తాను. ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 9వ వచనములో ఒక మాట రాయబడి ఉందండి. ఏంటి ఆ మాట అంటే, ఏ రాజు దేశము సుఖశాంతులతో వర్ధిల్లాలని భూమి విషయమైన ఆ యొక్క ఆశ కలిగి ఉంటాడో, భూమి అనగా దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని పిలవబడ్డాడు. అదే నేపథ్యంలో ఏ రాజు తన యొక్క భూమి విషయంలో శ్రద్ధ కలిగి ఉంటారో వారి యొక్క సింహాసనము చెక్కు చెదరదు, చెక్కు చెదరదు. ఏ రాజు తన దేశం పట్ల శ్రద్ధ ఉండదో ఆ సింహాసనము కూలిపోయే అవకాశము ఉంటుంది అని కరాఖండగా నేను తెలియజేస్తున్నాను. ఒకప్పుడు నందమూరి తారక రామారావు అన్న ఇప్పటికీ మరి ఆయన అంటే చాలా ప్రేమిస్తాం. ఎందుకు? ఆయన సినీ ఫీల్డ్లో చాలా చిత్రాలు కుటుంబాలు గురించే ఆయన తీశాడు. అంత మాత్రమే కాదు, ఆయన తాతయ్య, ఆయన మాకు తాతయ్య. ఎంత ప్రేమిస్తామంటే అన్నగారిని చాలా ప్రేమిస్తాం. ఆ యొక్క పార్టీకి చెందిన మరి ఏపీ రాష్ట్ర మంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక దైవజనుడి మీద అలాగా మాట్లాడటం మా క్రైస్తవుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. ఎందుకు దెబ్బతిన్నాయంటే కోర్టు నుంచి వచ్చిన తీర్పు కోసము మేము ఎదురు చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదండి, కోర్టులో మేము కొంతమంది కొన్ని వాదాపవాదనలు జరిపిస్తాం, జరగాలి. మరి కోర్టులో మేము అడుగుతున్న ప్రశ్నలకి సమాధానం చెప్పాలి. ఎందుకు అంటే దైవ సేవకుడు పాస్టర్ పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణం వెనకాల ఉన్న మాకు అనుమానం కలిగినవన్నీ కూడా కోర్టు వారి ముందల, కోర్టు ఎదుట మేము ఉంచుతాం. కానీ మేము అడుగుతున్న ప్రశ్నలన్నిటికీ మీరు సమాధానం చెప్పగలగాలి, చెప్పాలి. మేము మీ ఎదుటనే కొన్ని పాయింట్లు, కొన్ని ప్రశ్నలు ఉంచుతాం. ఆ ప్రశ్నలకి సమాధానము చెప్పాలి. మీరు ఎలాగా నిర్ణయం చేస్తారు? దైవజనుడిని కొన్ని కోట్ల మంది ప్రజలు అంత ఈరోజు కాదండి క్రైస్తవానికి శ్రమ. ఈరోజు మాకు సాగులు కొత్త ఏం కాదు. యేసు ప్రభువు వారిని పొత్తిల్లో ఉన్నప్పుడే ఏ రోజు అనేవాడు సంపాదన చూశాడు. యేసు ప్రభువారు 2 సంవత్సరాల బాలుడిగా ఉన్నప్పుడే యేసు ప్రభు వారిని సంపాదన చూశాడు ఏ రోజు అనేవాడు రాజు. అలాగనే శ్రమలనేవి క్రైస్తవులకి కొత్త కాదు. ఎంత రాపిడి జరిగితే అంతగా ఉత్పన్నమవుతుంటుంది క్రైస్తవానికి. క్రైస్తవానికి అంతము లేదండి. ఎందుకంటే క్రైస్తవునికి అంతము ఎందుకు లేదో తెలుసా? మేము రాజుల రాజుల్ని, రాజుల రాజులని నిర్మించిన సృష్టికర్తని మేము ఆరాధిస్తున్నాం. ఏదో ఒక రోజున ఏదో ఒక రూపాన తప్పకుండా మా మార్గములోకి రావాల్సిందే.
తీయమన్నాం. లింకులన్నీ తీస్తే హైదరాబాద్ లో బయలుదేరి దారి మొత్తం తాగుతూ తూలుతూ ఎక్కడికక్కడ పడుతూ కడారబోయి అక్కడ పోయి చనిపోయే పరిస్థితికి వచ్చాడు. ఏ షాపులో బ్రాందీ కొన్నాడు, ఎక్కడ కిందన పడ్డాడు, ఫోటోలతో సహా వచ్చాయి. అన్ని ఫోటోలు బయట పెడితే దొంగలు తేలుగుట్టినట్టు అక్కడి నుంచి మాట్లాడడం మానేశారు.